gudivadaలో ycp మాజీ మంత్రి kodali nani పట్టు కోల్పోయినట్టేనా? ఓవైపు అనారోగ్య సమస్యలు, మరోవైపు కేసులతో kodali nani ఉక్కిరిబిక్కిరి అవుతున్నాడు. gudivadaలో తనకు ఎదురే లేదనుకున్న కొడాలికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కోలుకోలేని దెబ్బ తగిలింది. తన ఓటమితో పాటు పార్టీ ఘోర పరాజయం పాలవడంతో కష్టాలు మొదలయ్యాయి. కూటమి ప్రభుత్వానికి టార్గెట్ అవడంతో కొడాలి హైదరాబాద్కు మకాం మార్చారు. ఈ క్రమంలోనే గుండె సంబంధిత సమస్యలతో ముంబైలో సర్జరీ చేయించుకున్న కొడాలి హైదరాబాద్లోనే ఉంటూ రెస్ట్ తీసుకుంటున్నారు. కొడాలిపై నమోదైన కేసులపై విచారణ సైతం జరిగే అవకాశం ఉందంటున్నారు. ఇదిలా ఉంటే కొడాలికి గత ఎన్నికల వరకు సహకరించిన కీలక నేతలు ycpకి గుడ్ బై చెప్పారు. gudivadaలో kodali nani ycpలోకి రాకముందు నుంచి ఉన్న మండలి హనుమంతరావు, ఆయన పరివారం tdpలోకి జంప్ చేశారు. కొడాలికి అత్యంత సన్నిహితుడైన కాసిం షాక్ ఇచ్చాడు. దీంతో gudivadaలో కొడాలి రాజకీయ భవిష్యత్ అగమ్య గోచరంలో పడింది. ఎన్నికల నాటికి మళ్లీ కొడాలి యాక్టివ్ అవుతారా లేక కొత్త వారికి బాధ్యతలు అప్పగిస్తారా? కొడాలి ప్లేస్ ను భర్తీ చేసేదెవరు అన్న చర్చ జరుగుతోంది.